Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. పోక్సో చట్టానికి స్త్రీ పురుషులనే వివక్ష లేదు. లైంగిక వేధింపులకు పాల్పడితే ఎవరైనా శిక్ష అనుభవించాల్సిందే. పోక్సో చట్టంపై స్పష్టతనిచ్చిన కర్ణాటక హైకోర్టు. కర్ణాటకలో పదమూడేళ్ల బాలుడిపై లైంగిక వేధింపులకు పాల్పడ్డ నలభై ఎనిమిదేళ్ల ఉపాధ్యాయురాలిపై పోక్సో కేసు నమోదు చేసిన పోలీసులు.
తనపై నమోదైన పోక్సో కేసును కొట్టివేయాలని కర్ణాటక హైకోర్టును ఆశ్రయించిన మహిళ. ఈ కేసు విచారిస్తూ పోక్సో చట్టానికి లింగ వివక్ష ఉండదని, నేరం చేసేది పురుషులైనా మహిళలైనా సమాన శిక్ష అనుభవించాల్సిందేనని స్పష్టం చేసిన కర్ణాటక హైకోర్టు జస్టిస్ ఎం నాగప్రసన్న. దేశంలో లైంగిక వేధింపులకు గురవుతున్న వారిలో యాభై నాలుగు పాయింట్ నాలుగు శాతం బాలురు, నలభై ఆరు పాయింట్ ఆరు శాతం బాలికలు ఉంటున్నారని పేర్కొన్న హైకోర్టు న్యాయమూర్తి, ఐపీసీలో అత్యాచార చట్టం తరహాలోని కేవలం పురుషులను మాత్రమే నిందితులుగా నిర్ధారించాలని కోరిన నిందితురాలి తరపు న్యాయవాది ఈ వాదనను తిరస్కరిస్తూ పోక్సో కేసులో లైంగిక వేధింపులు అనేది ఐసి ఐపీసీలో అత్యాచారం లాంటిది కాదని స్పష్టం చేసిన న్యాయమూర్తి, తగిన ఆధారాలు సేకరించి నిందితురాలికి వెంటనే శిక్ష విధించాలని ట్రయల్ కోర్టును ఆదేశించిన కర్ణాటక హైకోర్టు.